హాయ్ అండి, ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదైనా స్నాక్స్ చేయాలి అనుకుంటే సింపుల్గా ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చేయడం కూడా చాలా ఈజీ. ఫస్ట్ ఏదైనా ఒక బౌల్ని తీసుకోండి. ఆ బౌల్లోకి ఇలా రెండు ఎగ్స్ని పగలకొట్టి తీసుకోండి. ఎగ్స్ క్వాంటిటీ కూడా పెంచుకోవచ్చు. మీ ఇంట్లో పిల్లల్ని బట్టి, పిల్లలు తినేదాన్ని బట్టి మనం ఎగ్స్ క్వాంటిటీని పెంచుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా రెండు ఎగ్స్ని పగలకొట్టుకొని ఏదైనా బౌల్లో వేసేసుకోండి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఉప్పును వేసుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ కారపొడిని వేసుకోండి. తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకోండి. తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ గరం మసాలా పొడిని వేసుకోండి. తర్వాత ఇందులోకి తరిగిన కొద్ది కొత్తిమీరను కూడా వేసుకోండి కొద్దిగా. తర్వాత దీన్ని విస్కర్తో కానీ స్పూన్తో కానీ బాగా కలిసేలాగా కలుపుకోండి. మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోండి. ఒక టూ టు ఫైవ్ మినిట్స్ ఇలా మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ కూడా చేయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని తర్వాత పెనం మీ పెనం పెట్టుకోండి స్టవ్ మీద. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోండి. పెనం వేడెక్కిన తర్వాత ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మన బ్రెడ్ ఉంటుంది కదండి, ఆ బ్రెడ్ని ఇలా ఎగ్ మిశ్రమంలో వేసుకొని మొత్తం ఎగ్ మిశ్రమం అంతా బ్రెడ్కి పట్టేలాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు పెనం మీద వేసుకొని రెండు వైపులా దూరగా వేయించుకోండి. రెండు వై కొద్దిగా ఆయిల్ వేసుకొని రెండు వైపులా వే వేయించుకోవాలి, కాల్చుకోవాలి. చూ ఇంట్లో బటర్ కానీ నెయ్యి కానీ ఉంటే అది కూడా వేసుకొని రెండు వైపులా ఈ విధంగా కాల్చుకోండి. ఇలా తిప్పుతూ కాల్చుకోండి. మంచి కలర్ వచ్చేదాకా రెండు వైపులా మంచిగా కాల్చుకోండి. మధ్య మధ్యలో నెయ్యిని కానీ బటర్ని కానీ వేసుకోండి. నా దగ్గర బటర్ నెయ్యి రెండు లేదు కాబట్టి నూనె నూనె వేసుకొని కాల్చుకుంటున్నాను. ఇలా పిల్లలకి చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. స్కూల్ నుంచి రాగానే ఏం స్నాక్స్ చేయాలా అని అర్థం కానప్పుడు ఈ విధంగా చేసి పెట్టండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూస్తున్నారు కదా, ఈ విధంగా మన దగ్గర ఎన్ని బ్రెడ్స్ ఉన్నాయో, మనం ఎన్ని చేయాలి అనుకుంటున్నామో వాటిని అన్నింటినీ ఇలా ఎగ్ మిశ్రమంలో ముంచి బ్రెడ్ని ఈ విధంగా పెనం మీద వేసుకొని కాల్చుకోండి. చూ పిల్లలు ఇలా నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది, చాలా ఇష్టంగా తింటారు. మీకు ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా మంచి కలర్ వచ్చేదాకా కాల్చుకోండి. ఇలా వేడివేడిగా పిల్లలకి వర్షం పడుతున్నప్పుడు చేసి పెడితే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళైనా తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఈవినింగ్ స్నాక్స్కి చాలా ఈజీగా మనం చేసుకోవచ్చు. ఎగ్స్ బ్రెడ్ ఉంటే చాలు, మిగతావన్నీ మన ఇంట్లోనే ఉంటాయి కదా. ఈ విధంగా మనం చాలా ఈజీగా పిల్లలకి తయారు చేసి పెట్టచ్చు. మీ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనము చూ చూస్తున్నారు కదా, ఈ విధంగా వే తీస్తేనే చాలా ఈజీగా వచ్చేస్తుంది. Thanks for watching.